హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మనం చూసుకుంటే మజార్ భాయ్ దగ్గర వచ్చున్నాము. మజార్ భాయ్ దగ్గర ఈ రోజు హెవీ సైజ్ పుంజులు మరియు పెట్టలు అయితే ఉన్నాయి. చూడ్డానికి సైజులు కూడా చాలా బాగా అయితే ఉన్నాయి. వాటి గురించి మనం మజార్ భాయ్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హాయ్ మజార్ అన్న, చెప్పండి, ఈ రోజు సైజులు కూడా మంచి సైజులు కనిపిస్తున్నాయి, పెట్టలు కానీ పుంజులు కానీ.
నా హాయ్ నా హాయ్ నా అన్నా చెప్తాను అన్న.
మీ దగ్గర ఏమేమి ఉన్నాయి సార్ నుంచి ఒకసారి చెప్పండి.
ముందు అందరికైతే హాయ్ అన్న. ఈ రోజు వచ్చేటప్పటికి ఆదివారం అన్న. అంత ముందు అయితే మనం శుక్రవారం సింగిల్ బడీలు పెడుతున్నాం, అవి రావట్లేదన్న. ఇప్పుడు ఆదివారం ఒకటి ఆరు వస్తున్నాయి, ఒకటి పెడతాను ఇట్లా కలిపేసి. ఆదివారం అనేది మంచి డబల్ బాడీ హెవీ సైజులో కోయంబత్తూరు పుంజు అయితే చేస్తున్నాను.
మొత్తం కోయంబత్తూరు పుంజులు వస్తాయి.
కోయంబత్తూరు ఆ కోయంబత్తూరు పుంజులు, పెట్టలు, వాటికి సంబంధించిన ఏడలు, ఈ పెట్టలకు సంబంధించిన గుడ్లు కూడా అయితే మన దగ్గర అవైలబుల్ ఉంటాయి.
ఓకే మజార్ భాయ్,
గుడ్లు కూడా దొరుకుతాయి కావాలంటే. ఈ రోజు వచ్చేటప్పటికి ఇరవై పుంజులు ఒక ముప్పై పెట్టలు నాకైతే ఉన్నాయన్న. అంటే సింగిల్ బాడీ పుంజులు ఒక ఐదు పుంజులు దాకా ఉన్నాయి తక్కువ, రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల లోపల సింగిల్ బాడీ పుంజులు అయితే ఉన్నాయన్న. ఇలాంటి పెద్ద బాడీ పుంజులు వచ్చేటప్పటికి ఆ ఐదు వేల కాడి నుంచి ఏడు వేల లాస్ట్ అన్న.
ఇంకా గుడ్లు పిల్లలు ఏమైనా ఉన్నాయా మజార్?
అన్న గుడ్లు ఉన్నాయన్నా, పిల్లలు కూడా ఉన్నాయన్నా, చూపిస్తున్నా అవి కూడా కావాలంటే.
పెట్టలు కూడా మంచి సైజులు ఉన్నాయి మజార్.
అవునా సార్, మంచి సైజు పెట్టలు ఉన్నాయన్నా, హెవీ సైజ్ పుంజులు అయితే ఉన్నాయన్న.
ఓకే, హెవీ సైజ్ పుంజులు ఉన్నాయి. ఓకే మజార్ భాయ్.
అవునా, మనం వారం వారం పెడతా ఉంటాం. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకున్నా వీడియో అయితే.
ఓకే, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో మన వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దానివల్ల మన ఛానల్ వచ్చే వీడియోస్ మిస్ కాకుండా చూడొచ్చు. ఓకే మజార్ భాయ్, వీడియో స్టార్ట్ చేద్దాం.
ఓకే స్టార్ట్ చేద్దాం అన్నా.
ఓకే మజార్ భాయ్, హెవీ సైజ్ పుంజు గురించి చెప్పండి.
హెవీ సైజు పశ్చిమ గల సేతువ పుంజు అన్న, ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది, ఒకటిన్నర సంవత్సరం వయసు ఉంటుంది, ఐదు కిలోల దాకా, నాలుగున్నర నుంచి ఐదు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న. Short beak long tail cross వస్తుంది, చాలా టైల్ బాగుంటుంది అన్న.
షార్ట్ టైల్ అయితే చాలా బాగుంది మజార్ భాయ్. ఓకే ఓకే, ఇది ఎంత పడుతుంది మజార్?
ఏడున్నర చెప్తున్నా, ఏడు వేలు ఫైనల్ ఇస్తాను.
ఏడు వేలు ఫైనల్ చేస్తారు.
హెవీ బాడీ పుంజు అన్న.
ఓకే ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్ మంచి సైజులో హెవీ సైజ్ పెట్టింది మజార్ భాయ్.
అన్నా అన్నా
కాళ్ళు కానీ ఆ ఫేస్ కానీ బాడీ కానీ మంచి సైజులో ఉంది మజార్ భాయ్.
అవునా అన్న, హెవీ సైజ్ పెట్టాను ఇది వచ్చేటప్పటికి.
హెవీ సైజు.
ఇలాంటి మూడు పెట్టలు ఉన్నాయి మొత్తం వచ్చేటప్పటికి.
ఎలాంటి మూడు పెట్టలు ఉన్నాయి.
ఇది పెట్టమారు పెట్టన, మంచి లైనేజ్ పెట్టన, ఇది మంచి లైనేజ్ పెట్ట.
ఓకే మజార్ భాయ్,
ఒక మూడు కారు గుడ్లు పెట్టుంటది అన్న, నాలుగు గుడ్లకి అయితే వస్తా ఉంది. తోకలు అయితే బీడింగ్ కోసం కట్ చేస్తున్నారు అన్న.
చాలా బాగుంది మజార్ భాయ్ పెట్ట అయితే మంచి సైజులో ఉంది, హెవీ సైజు.
మంచి సైజు పెట్టన, హెవీ సైజ్ పెట్టన. అవునా నా ఐదున్నర చెప్తున్నా, ఐదు వేలు ఫైనల్కి ఇస్తాను, ఐదు వేలు ఫైనల్కి ఇచ్చేస్తాను.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్? ఐదు వేలు ఫైనల్. ఓకే మజార్ భాయ్.
ఓకేనా అన్న.
మజార్ భాయ్ వీటి గురించి చెప్పండి.
ఇది బ్రీడింగ్ యూనిట్ అన్న, ఇది చాలా మంచి క్వాలిటీ అన్న. రెండు కన్నెపెట్టలు, ఆరు కన్నెపెట్టలు అన్న, ఒక పుంజ అన్న. పుంజ అన్ని సేతువాలే.
అన్ని సేతు వాళ్ళే,
ఎవరైనా మ్యాచింగ్ కలర్ కావాలనుకుంటే సెట్ సెట్ తీసుకుంటే చాలా బాగుంటుంది అన్న. లేదు మీ ఇష్టం ఒకటే తీసుకున్నాను మీ ఇష్టం.
చాలా బాగున్నాయి మజార్ భాయ్ అన్ని.
అన్ని కన్నెపెట్టలు, ఒక్క పెట్ట కూడా గుడ్డు రాలేదన్న, వస్తే గుడ్లకు వచ్చే.
ఓకే ఓకే
ఇంకోటి ఏంటంటే వారం పది రోజులు గుడ్లకు వచ్చేస్తుంది అన్న. సేతు ఆరు పెట్టలు ఒక పుంజ అన్న.
ఓకే, అన్ని ఇప్పుడు గుడ్లు రావడానికి రెడీగా అవుతుంది.
అన్ని గుడ్లు రావడానికి ఒక వారం పది రోజులు వచ్చేస్తాను గుడ్లు. అన్ని వారం పది రోజులే మొత్తం రావడానికి గుడ్లు.
ఓకే మజార్ భాయ్, చాలా బాగుంది మజార్ భాయ్ సెటప్.
చాలా బాగుంటుంది సెట్టింగ్ మొత్తం.
ఓకే, పెట్లు కూడా అన్ని పచ్చకాళ్ళు పెట్లు కూడా ఉన్నట్టున్నాయి మజార్ భాయ్.
మ్యాచింగ్ ఎవరైనా పెట్టుకునే పని చాలా బాగుంటుంది అన్న. అన్నా అవునా, పచ్చకాళ్ళు పచ్చకాళ్ళు పెట్టలు కూడా ఉన్నాయన్న.
పచ్చకాళ్ళు పచ్చకళ్ళు చాలా బాగున్నాయి మజార్.
అవునా
రేర్ మనకు రేర్ గా దొరికే పెట్టలు మజార్ భాయ్.
అవునా
ఓకే ఓకే మజార్ భాయ్, వీటి ధర ఒకసారికి ఎంత పడుతుంది మజార్?
అన్నా. అన్నా బలుకు తీసుకునే పని అయితే పెట్ట మూడు వేలు లెక్కన ఇస్తాను. లేదు విడివిడి తీసుకునే పెట్ట మూడున్నర లెక్కన ఇస్తాను. పుంజ అయితే ఏడు వేలు పడుతుంది అన్న. ఒరిజినల్ షార్ట్ బీకు మంచి లాంగ్ టైల్ పుంజ అన్నది, లాంగ్ టైల్ వస్తుంది అన్న, టైల్ వస్తుంది అన్న, ఫుల్ టైల్ వస్తుంది అన్న.
ఓకే మజార్ భాయ్, షార్ట్ బేక్ లాంగ్ టైల్ వస్తుంది మజార్ భాయ్, ఫుల్ టైల్ వస్తుంది.
ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్ ఇప్పుడు కనిపిస్తున్న కాకి పుంజు గురించి చెప్పండి.
అన్న ప్లెయిన్ కాకి అన్న, ఇది శుద్ధ కాకి అన్న, తుమ్మిరి కాకి అన్న. ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది, సంవత్సరం లోపలే వయసు ఉంటుంది అన్న. మూడున్నర కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న. నల్ల కన్ను నల్ల ముక్కు అన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
అన్న ఆరున్నర చెప్తున్నాను, ఆరు వేలు ఫైనల్కి ఇస్తాను.
ఆరు వేలు ఫైనల్.
ఆరు వేలు ఫైనల్కి చేస్తాను, ప్లెయిన్ కాకి అన్న.
ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్ పెట్టమారు గురించి చెప్పండి.
అన్న అన్న డాగ పెట్టమారన్న, విడికాలు పెట్టమారన్న, టేకరాకి రేజాకి వచ్చిన పెట్టమారన్న. ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది అన్న, ఒకటిన్నర సంవత్సరం వయసు ఉంటుంది, నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న. మంచి హెవీ సైజ్ ఉంది అన్న, మంచి సైజ్ అన్న, ఎక్సలెంట్ సైజ్ అన్న.
మంచి సైజులో ఉంది మజార్ భాయ్, కాటాలు కూడా చాలా బాగున్నాయి.
అవునా అన్న ఏడున్నర వెయ్యి చెప్తున్నా, ఆరున్నర ఫైనల్కి ఇచ్చేస్తున్నా ఫైనల్ అన్న.
ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్? ఆరున్నర ఫైనల్ చేస్తారు. చాలా బాగుంది మజార్ భాయ్ పుంజు అయితే.
అవునా
మజార్ భాయ్ దీని గురించి చెప్పండి.
కక్కిరన్న, నల్ల కక్కిరన్న, ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది అన్న, సంవత్సరం లోపలే వయసు ఉంటుంది, మూడున్నర కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న, నల్ల కక్కిరన్న.
ఓకే ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్ ఇది ఎంత పడుతుంది?
అన్న ఆరున్నర చెప్తున్నా, ఆరు వేలు ఫైనల్కి ఇస్తాను.
ఆరు వేలు ఫైనల్ చేస్తారు.
అవునా
ఓకే మజార్ భాయ్. దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
అన్న పశ్చిమ గల సేతువ పెట్టమారు అనేది ఇరవై మూడు పైన హైట్ ఉందన్న, ఇరవై నాలుగు దాకా హైట్ వస్తుంది పెట్టమారన్న. మూడు మూడున్నర లోపల వెయిట్ ఉంటుంది, మూడు కిలోలు వెయిట్ ఉంటుంది అన్న.
మూడు కిలోలు ఉంటుంది.
అవునా
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
అన్న ఇది ఐదు వేలు చెప్తున్నా, నాలుగున్నర ఫైనల్కి ఇచ్చేస్తున్నా.
నాలుగున్నర ఫైనల్ చేస్తారు.
మంచి ఆఫర్ అన్న.
ఓకే మజార్ భాయ్.
ఓకేనా
మజార్ భాయ్ హెవీ సైజ్ పుంజు గురించి చెప్పండి.
అన్న హెవీ సైజ్ అన్న, పశ్చిమ గల కాకి నూనె అన్న, రంగు చాలా డిఫరెన్స్ రంగు అన్న. ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది, పద్నాలుగు నెలలు వయసు ఉంటుంది, నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్. ఓకే చాలా బాగుంది మజార్ భాయ్ రంగు అయితే.
అర్ధ పెట్టమారన్న, అర్ధ చాలా రేర్ రంగు, అర్ధ పెట్టమారన్న.
ఇది పెట్టమారు మజార్ భాయ్, చాలా రేరు. ఓకే ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
అన్న ఆరున్నర చెప్తున్నా, ఆరు వేలు ఫైనల్కి ఇచ్చేస్తున్నా, ఆరు వేలు ఫైనల్కి ఇచ్చేస్తున్నా.
ఆరు వేలు ఫైనల్ చేస్తారు. ఓకే మజార్ భాయ్, పుంజు అయితే రంగు కూడా చాలా రేరు, చాలా బాగుంది.
చాలా రేర్ రంగు అన్న.
ఓకే మజార్ భాయ్.
అవునా
మజార్ భాయ్ హెవీ సైజ్ పుంజు గురించి చెప్పండి.
అన్న హెవీ సైజ్ అన్న, బాహుబలి పుంజు అనేది వస్తే మంచి సైజ్ అన్న, ఇరవై మూడు ఇరవై మూడు పైన హైట్ ఉంటుంది అన్న, పదహారు నెలలు వయసు ఉంటుంది, నాలుగు కిలోల పైన వెయిట్ ఉంటుంది అన్న.
బాహుబలి పుంజు మంచి సైజులో ఉంది మజార్ భాయ్. ఓకే మజార్ భాయ్.
నల్ల ముక్కు నల్ల కళ్ళు అన్న.
ఓకే ఓకే ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
అన్న ఏడున్నర చెప్తున్నా, ఏడు వేలు ఫైనల్కి ఇస్తాను.
ఏడు వేలు ఫైనల్ చేస్తారు.
అవునా
నల్ల కాళ్ళు నల్ల ముక్కు వచ్చాయి, నల్ల కళ్ళు కూడా నల్ల బ్లాక్ వచ్చాయి.
అవునా నల్ల కళ్ళు అన్న. అవునా అవునా చాలా హెవీ సైజ్ అన్న, లాంగ్ బాడీ, బాడీ వేసినప్పుడు మంచి లాంగ్ బాడీ.
ఓకే మజార్ భాయ్, మంచి సైజులో ఉంది. ఓకే మజార్ భాయ్.
ఓకే
మజార్ భాయ్ ఈ రెండు యూనిఫామ్ వేసుకున్నట్టు ఒకే రంగులో ఉన్నాయి మజార్ భాయ్, మ్యాచింగ్
మ్యాచింగ్ కలర్ అన్న, రెండు మ్యాచింగ్ కలర్, చాలా రేర్ రంగులో నల్లకట్ట అబ్రాసులు అన్న, రెండు పెట్ట పుంజు, రెండు కారు పెట్ట సేమ్ రంగు అన్న.
సేమ్ రంగులో ఉన్నాయి మజార్ భాయ్.
పెట్ట వచ్చేటప్పుడు రెండు కారు గుడ్లు పెట్టిందన్న, మూడో కారు గుడ్లకైతే వస్తా ఉందన్న.
ఓకే మజార్ భాయ్, ఈ ఎంత పడుతుంది మజార్ భాయ్ జత?
అవునా
మజార్ భాయ్
అలా ఇది జత వచ్చేటప్పటికి పుంజు ఆరు వేలు పడుతుంది, పెట్ట నాలుగు వేలు పడుతుంది అన్న.
పెట్ట నాలుగు వేలు పడుతుంది.
హెవీ సైజు, పెట్టమారు పెట్ట, పెట్టమారు పుంజు, పెట్ట కూడా పెట్ట రెండు పెట్టమారులే.
ఓకే రెండు పెట్ట మాటలే. ఓకే మజార్ భాయ్, చాలా మంచి సైజులో కూడా ఉంది మజార్ భాయ్ పుంజు అయితే.
ఓకేనా సైజు పుంజు మంచి సైజ్ అన్న.
ఓకే మజార్ భాయ్, వీటి గురించి చెప్పండి మజార్ భాయ్.
అన్న ఈ కలర్లు చాలా రేర్ కలర్ అన్నది. రసంగి మైలా పుంజన్న, పట్టాన పదకొండు నెలలు వయసు ఉంటుందన్న, మంచి వాటన్న, ఇరవై మూడు లోపల హైట్ ఉంటుందన్న, మూడు కిలోల దాకా వెయిట్ ఉంటుందన్న.
ఓకే మజార్ భాయ్,
రసంగి గోబా నల్లకట్ట రసంగి పూల పెట్టన, మంచి సైజు పెట్టన. ఫస్ట్ కార్ గుడ్లు పెడుతుందన్న, గుడ్లు వచ్చేటప్పుడు ఫస్ట్ కార్ గుడ్లు పెడుతుంది.
ఫస్ట్ కార్ పెడుతుంది.
అవునా మూడు గుడ్లు అయితే ఉన్నాయన్న.
ఓకే మజార్ భాయ్, ఈ జత ఎంత పడుతుంది మజార్ భాయ్?
అన్న జత వచ్చేటప్పటికి పదివేలు చెప్తున్నా, తొమ్మిదిన్నరకి ఫైనల్కి ఇచ్చేస్తాను.
తొమ్మిదిన్నర ఫైనల్ చేస్తుంది.
తొమ్మిదిన్నరకి ట్రాన్స్పోర్ట్ ఫ్రీ, ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీనా.
తొమ్మిదిన్నర ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీ అంటారా? ఓకే, పుంజు కూడా మంచి వాటర్లో ఉంది మజార్ భాయ్.
పుంజు కూడా మంచి వాటలు అన్న, పట్టా పిల్లన్న, ఇంకా పసిదేనా.
ఓకే ఓకే,
పెట్ట మాత్రం చాలా రేరు పెట్టన్న, చాలా రేరు, చాలా రేరు రంగు చాలా చాలా బాగా పెట్టుకో, బాగుంటుంది.
ఎవరైనా బ్రీడింగ్ సెక్షన్ పెట్టుకోవాలంటే ఇటు తీసుకొని పెట్టుకోవచ్చు. ఓకే మజార్ భాయ్.
మజార్ భాయ్ ఇందాక సేమ్ కలర్ పుంజు పెట్టాం కదా మజార్ భాయ్, ఇట్లాంటిదే ఇది వేరే పుంజు.
అవునవునా, ఇది వేరే రంగు అన్న. ఇది ఇది కూడా పశ్చిమ గల కాకినీలేనా. ఇరవై మూడు పైన హైట్ ఉంటుంది, ఇరవై నాలుగు వస్తుంది ఇంచుమించు. ఒక పద్నాలుగు నెలలు వయసు ఉంటుంది, మూడున్నర కిలో దాకా వెయిట్ ఉంటుంది. నల్ల ముక్కు, నల్ల కళ్ళు, నల్ల కాళ్ళు అన్న.
ఓకే, సేమ్ అట్లాగే ఉంది.
అవునా అన్న?
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత మజార్ భాయ్?
ఐదున్నర చెప్తున్నా, ఐదు వేలకి ఫైనల్కి ఇచ్చేస్తాను.
ఇది ఐదు వేలు ఫైనల్కి.
ఐదు వేలు ఫైనల్కి ఇచ్చేస్తాను.
ఓకే ఓకే మజార్ భాయ్, దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
రసంగనా, కోడి రసంగనా, ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది, సంవత్సరం వయసు, లాంగ్ మంచి పొడుగు తోకలన్నా. మూడున్నర అవునా మూడున్నర కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే అయితే చాలా బాగుంది మజార్. ఓకే, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
అన్న ఐదున్నర చెప్తున్నా, ఐదు వేలు ఫైనల్కి ఇచ్చేస్తున్నా.
ఐదు వేలు ఫైనల్కి ఇస్తారు.
Transport free Offer దీనికి, ట్రాన్స్పోర్ట్ ఫ్రీ, ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఇస్తున్నా కొన్నిటికి ఇస్తున్నా.
Transport free. ఈరోజు పుంజులకి ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఇచ్చారు. ఓకే మజార్ భాయ్.
ఓకేనా.
మజార్ భాయ్ దీని గురించి చెప్పండి.
కోడ్డాగన్న రంగు వచ్చేటప్పటికి ఇరవై రెండు దాకా హైట్ ఉంటుందన్న, ఒకటిన్నర సంవత్సరం వయసు ఉంటుంది. విడికాల్లో క్రాస్ అన్న ఇది, ఒకటిన్నర సంవత్సరం విడికాల క్రాస్ అన్న.
విడికాల్ క్రాస్ మజార్ భాయ్.
ఇది వచ్చేటప్పటికి ఒకటిన్నర సంవత్సరం దాకా వయసు, మూడు కిలోల దాకా వెయిట్ ఉంటుందన్న.
ఓకే మజార్ భాయ్, మూడు కిలోలు ఉంటుంది.
అవునా అన్న?
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత మజార్ భాయ్?
నాలుగు వేలు చెప్తున్నా, ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఇచ్చేస్తున్నా. మూడున్నర పుంజు, ట్రాన్స్పోర్ట్ ఒక ఐదు వందలు,
మూడున్నర పుంజు ట్రాన్స్పోర్ట్ ఐదు వందలు, నాలుగు వేలు.
ఐదు వందలు నాలుగు వేలకి ఇచ్చేస్తున్నా. మంచి ఆఫర్ పుంజు, ఎందుకంటే ఆ మామూలుగా ఆరు వేల రూపాయలు పుంజు ఇది, లైట్గా ఆన్లో ఉన్నాను అందుకని రెండు రేటు తగ్గించేస్తున్నా.
ఓకే మజార్ భాయ్, లైట్ గాను ఉన్నాయి కాబట్టి రేట్ తగ్గించారు. ఓకే మజార్ భాయ్.
ఓకే.
మజార్ భాయ్ దీని గురించి చెప్పండి.
రసంగేనా ఇది? రసంగి ఇరవై రెండు దాకా హైట్ ఉంటుందన్న, సంవత్సరం వయసు, మూడు లోపల వెయిట్ ఉంటుందన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
నాలుగు వేలు చెప్తున్నా, మూడు రెండు ఫైనల్కి ఇచ్చేస్తాను.
మూడు రెండు ఫైనల్.
ఫైనల్.
ఓకే మజార్ భాయ్, దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
కక్కిర అన్నది, కోడి కక్కిర అన్నది ఇరవై రెండు పైన హైట్ ఉంటుంది, ఇరవై మూడు దాకా హైట్ వస్తుంది అన్న. తొమ్మిది పది నెలలు పట్టా పిల్లన, గోబా పుంజన్న, గోబా తెల్ల కక్కిర పుంజన్న.
గోబా పుంజు, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
నాలుగు వేలు చెప్తున్నా, మూడు ఎనిమిది ఫైనల్కి ఇచ్చేస్తాను.
మూడు మూడు వేల ఎనిమిది వందలు ఫైనల్.
ఎనిమిది అన్న ఫైనల్కి ఇచ్చేస్తున్నా.
ఓకే మజార్ భాయ్,
మంచి సైజ్ అవుతున్నా మేపుకుంటే మాత్రం.
హైట్ అయితే మంచి హైట్ లో ఉంది, బాడీ కొద్దిగా తక్కువ ఉంది.
సంక్రాంతికి అయితే బాడీ తక్కువ, మేపుకుంటే సంక్రాంతికి నెంబర్ వన్ పుంజన్న.
ఓకే ఓకే మజార్ భాయ్, ఈ డెక్ గురించి చెప్పండి మజార్ భాయ్.
ఓకేనా. కాకిడాగన్న నల్ల ముక్కు, నల్ల కళ్ళు, నల్ల కాళ్ళు అన్న. కాకిడాగ పట్టాన ఎనిమిది తొమ్మిది నెలలు వయసు ఉంటుందన్న. ఒక రెండు కిలోలు రెండు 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 నాలుగు లోపల వెయిట్ ఉంటుందన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్?
అన్న మూడు చెప్తున్నా, రెండు ఎనిమిది ఫైనల్కి ఇచ్చేస్తున్నా.
రెండు ఎనిమిదికి ఇస్తారా?
ఫైనల్ నా మూడు వేలు ట్రాన్స్పోర్ట్ ఫ్రీనా, ఫ్రీ ఇచ్చేస్తున్నా.
మూడైతే ట్రాన్స్పోర్ట్ ఫ్రీ. ఓకే మజార్ భాయ్.
సింగిల్ బాడీనా.
ఓకే ఓకే, ఇప్పుడు చిన్న బాడీ దొరకటం లేదు.
ఈ టైప్ దొరకటం లేదన్న ఇప్పుడు కోళ్ళు వేసేటప్పుడు. ఆ శుక్రవారం మనం ఈ ఈ టైప్ పెడుతున్నది, శుక్రవారం ఇప్పుడు కోళ్ళు దొరకటం లేదన్న.
ఓకే మజార్ భాయ్. ఓకే ఓకే, దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
ఓకేనా. పశ్చిమగల్ సేతు అనేది పంతొమ్మిది ఇరవై హైట్ ఉంటుందన్న. ఒక పదహారు నెలలు, పద్నాలుగు నుంచి పదహారు నెలలు వయసు ఉంటుందన్న. రెండున్నర నుంచి మూడు లోపల వెయిట్ ఉంటుందన్న. రెండున్నర కిలో వెయిట్ ఉంటుందన్న. మంచి చిలకడ జుట్టు, వాటం ఉంటుందన్న, బాగా వాటం ఉంటుందన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
అన్న మూడున్నర చెప్తున్నా, మూడు వేలకి ఫైనల్కి ఇస్తాను.
మూడు వేలు ఫైనల్కి ఇస్తారు.
మూడు వేలు ఫైనల్కి ఇచ్చేస్తాను
ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్ దీని గురించి చెప్పండి.
అన్న. పొడపుంజన చాలా రేర్ రంగు అనేది వచ్చేటప్పటికి చాలా రేరుగా ఉంటుంది, మంచి వాటం. పట్టా అన్న తొమ్మిది ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు పట్టా పిల్ల అన్న. ఒక ఇరవై దాకా ఇరవై ఇరవై ఒకటి దాకా హైట్ ఉంటుంది అన్న. మంచి చిలకడ జుట్టు, పొడుగు ముక్క అన్న.
ఓకే మజార్ భాయ్, కొద్దిగా బాడీ తక్కువ లాగా ఉంది, మేపుకుంటే వస్తుంది.
బాడీ తక్కువ మేపుకుంటే బాగా బాడీ వచ్చేస్తుంది, చాలా వచ్చేస్తుంది బాడీ బాగా వస్తుంది అన్న.
ఓకే మజార్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
మూడున్నర చెప్తున్నా అన్న, రెండున్నరకి ఫైనల్కి ఇచ్చేస్తున్నా.
రెండున్నర ఫైనల్ చేస్తారు,
రెండు వేల ఐదు వందలు ఫైనల్ ఇచ్చేస్తా ఆఫర్ అనేది.
ఆఫర్ ఇచ్చారు.
ఈ వీడియోలో ఆఫర్ ఉంది ఇది.
ఓకే మజార్ భాయ్, ఈ నెమలి గురించి చెప్పండి మజార్ భాయ్.
ఓకేనా. పశ్చిమ గల కోడినెములు అనేది ఇరవై పంతొమ్మిది ఇరవై దాకా హైట్ ఉంటుందన్న. ఒక సంవత్సరం లోపలే వయసు ఉంటది. రెండున్నర కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న. మంచి చిలకడ జుట్టు, పొడుగు ముక్కన్న.
ఓకే మజార్ భాయ్, ఈ నెమలి ఎంత పడుతుంది మజార్ భాయ్?
అన్న ఇది వచ్చేటప్పటికి మూడు వేలు చెప్తున్నా, రెండున్నర ఫైనల్కి ఇచ్చేస్తున్నా, ఫైనల్కి ఇచ్చేస్తున్నా.
రెండున్నర ఫైనల్ చేస్తారు. ఓకే మజార్ భాయ్.
మంచి వాటా ఉంటుందన్న.
ఓకే ఓకే మజార్ భాయ్. ఈ నెమలి గురించి చెప్పండి మజార్ భాయ్.
పశ్చిమ గల కాకినెములన్నా నల్ల కన్ను, నల్ల ముక్కు, నల్ల కళ్ళన్నా ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది. సంవత్సరం వయసు, మూడు మూడున్నర కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న. మూడున్నర ఉంటుంది వెయిట్ వచ్చేటప్పటికి అన్న.
ఓకే మజార్ భాయ్, ఈ నెమలి ఎంత పడుతుంది మజార్ భాయ్?
ఐదు వేలు చెప్తున్నా, ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఐదు వేలకి.
ఐదు వేలు ట్రాన్స్పోర్ట్ ఫ్రీ.
ఆరు వేలు రూపాయలు పుంజు, ఐదు వేలకి ట్రాన్స్పోర్ట్ ఫ్రీ.
మంచి పుంజు, చాలా బాగుంది మజార్ భాయ్.
అవునా?
నల్ల కళ్ళు వచ్చాయి, నల్ల ముక్కు, నల్ల కళ్ళు.
నల్ల కళ్ళు, నల్ల కన్ను, నల్ల ముక్కు అన్ని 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 బాగుంటాయి.
ఓకే, ఫేస్ వచ్చేసరికి రెడ్ రెడ్ కలర్ బాగుంది మజార్ భాయ్ పుంజు.
అవునా? చాలా బాగుంటాయి. ఐదు వేలకి ట్రాన్స్పోర్ట్ ఫ్రీనా, ఆరు వేల రూపాయలు పుంజు అనేది.
ఓకే, ఐదు వేలు ట్రాన్స్పోర్ట్ ఫ్రీ. ఓకే మజార్ భాయ్,
ఈ మధ్య మనం వీడియోలు పెట్టడం లేకంటే ఆఫర్.
ఆఫర్ ఇచ్చారు.
అవునా?
ఓకే మజార్ భాయ్, దీని గురించి చెప్పండి.
ఓకేనా అన్న. సేమ్ పెట్టలా ఉంటుంది అన్న. పెట్టమారు పుంజన్న, పట్టాన ఎనిమిది తొమ్మిది నెలలు వయసు ఉంటుందన్న. ఇరవై రెండు హైట్ ఉంటుంది, ఇరవై ఒకటి ఇరవై రెండు దాకా హైట్ ఉంటుందన్న. రెండు రెండు కిలోల దాకా వెయిట్ ఉంటుంది, రెండు నుంచి రెండు లోపల వెయిట్ ఉంటుంది అన్న. పట్టా పిల్లన్న, చిన్న సైజు పుంజన్న.
చిన్న సైజ్ పుంజు. ఓకే మజార్ భాయ్, ఇది ఎంత మజార్ భాయ్?
అన్న మూడు వేలు చెప్తున్నా, రెండున్నర ఫైనల్కి ఇచ్చేస్తున్నా.
రెండున్నర ఫైనల్ ఇస్తారు.
ఫైనల్కి ఇచ్చేస్తా. పెట్టమారన్న, కాకి పెట్టమారన్న, పెట్టమారన్న.
కాకి పెట్టమారు. ఓకే మజార్ భాయ్, ఈ పెట్ట గురించి చెప్పండి మజార్.
పెరుగు నా ఒరిజినల్ పెరుగు పెట్టన్న, మంచి డబుల్ బాడీ పెట్ట. మూడు కారు గుడ్లు పెట్టింది, నాలుగు కారు గుడ్లకైతే వస్తా ఉందన్న.
ఒరిజినల్ పేరు మజార్ భాయ్.
ఒరిజినల్ పెరుగునా ఖచ్చితంగా.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
ఎవరికైనా మామూలుగా అయితే ఇరవై వేలు రూపాయలు పెట్టండి, ఆరు వేలకి ఇచ్చేస్తున్నా ఫైనల్.
ఆరు వేలకి ఇస్తున్నారు
ఆరు వేలు ఫైనల్. ఒరిజినల్ పెరుగు పెట్టనా, కాకి పెట్టనా.
కాకి పెట్ట.
మంచి అన్న ఎర్రనెమిలి పెట్టనా, మంచి డబుల్ బాడీ పెట్టనా.
మజార్ భాయ్ దీని గురించి చెప్పండి.
ఫస్ట్ కారు గుడ్లు పెడుతుందన్న, గుడ్లు అయితే ఉన్నాయన్న. ఫస్ట్ కారు గుడ్లు అయితే పెడుతుందన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత మజార్ భాయ్?
అన్న మూడున్నర చెప్తున్నా ఫైనల్ గా.
మూడున్నర ఫైనల్.
ఎర్రనెమిలి పెట్టనా, నల్ల మొక్క అన్న,
నల్ల ఫేస్ వచ్చి బ్లాక్ వచ్చిందా?
బ్లాక్ బ్లాక్ ఫేస్, పచ్చ పచ్చ ముక్కు, పచ్చ కళ్ళు అన్న.
ఓకే మజార్ భాయ్.
మంచి ఫినిషింగ్ పెట్టన్న. ఫస్ట్ కారు గుడ్ తొలి కారు గుడ్లు పెడుతుందన్న.
ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్ ప్యూర్ బ్లాక్ పెట్ట మజార్ భాయ్.
ప్యూర్ బ్లాక్ పెట్టనా.
ఫేస్ కాళ్ళు అంతా కడక్ నాకు మించి ఉంది మజార్ భాయ్. ఇది బ్లాక్.
అవునా? ఇది వచ్చేటప్పటికి ఇరాన్ కాకేనా. ఈ బ్రీడ్ ఈ బ్రీడ్ ఆల్మోస్ట్ అంతరించిపోయిందన్న.
వీటిని ఇరాన్ కాకి అంటారా?
లేదన్న, ఎక్కడో తక్కువ ఉన్నాయి వచ్చేటప్పటికి.
ఆహా, మరి ఇది ఒక బ్రీడ్ మజార్ భాయ్,
అది ఒక బ్రీడ్ అన్న. ఇరాన్ కాకి అనేది ఒక టైంలో ఫేమస్ అనేది, చాలా చాలా మంచిదని ఇరాన్ కాకి పెట్టలు చాలా బాగుంటుంది అన్న.
ఫేమస్ బ్రీడ్. ఓకే మజార్ భాయ్.
నల్ల మొక్కు, నల్ల మొక్కు, నల్ల కాళ్ళు, అన్ని బాడీ మొత్తం బ్లాక్ ఉంటుంది అన్న చూడడానికి అయితే మొత్తం.
ఓకే మజార్ భాయ్, ఇప్పుడు ఈ పెట్టలు దొరకటంలా.
చాలా లేరు లేవు నా పెట్టల.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
అవునా? నా నాలుగున్నర చెప్తున్నా, నాలుగు వేలు ఫైనల్కి ఇస్తాను.
నాలుగు వేలు ఫైనల్ చేస్తా.
అవునా? ఒకటేళ్ళు పదివేలు పెట్టేది వచ్చేటప్పటికి.
ఓకే మజార్ భాయ్. ఓకే మజార్ భాయ్, ఈ పెట్ట గురించి చెప్పండి మజార్ భాయ్.
నల్లకట్ట అబ్రాసు కన్నె పెట్టనా, మంచి డబుల్ బాడీ పెట్టనా. ఇంకా గుడ్లకైతే రాలేదన్నా, కన్నె పెట్టనా, మంచి డబుల్ బాడీ పెట్టనా.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత మజార్ భాయ్?
నాలుగు వేలు చెప్తున్నా, మూడున్నర ఫైనల్కి ఇస్తాను.
మూడున్నర ఫైనల్ చేస్తారు.
మంచి హెవీ బాడీ పెట్టనా.
ఓకే మజార్ భాయ్, ఈ పెట్ట గురించి చెప్పండి మజార్ భాయ్.
ఓకేనా? అబ్రాస్ పెట్టనా, మంచి డబుల్ బాడీ పెట్టనా. చాలా రేర్ రంగు అన్న. రంగు వచ్చేటప్పటికి చాలా రేర్ రంగు వస్తుంది అన్న. ఇది పొండ్ర కూడా నచ్చింది రంగు వచ్చేటప్పటికి.
ఓకే మజార్ భాయ్.
ఒక రెండు ఒక కారు గుడ్లు పెట్టిందన్న, రెండో కారు గుడ్లకైతే వస్తా ఉందన్న. పొద్దు వదిలి గుడ్లకు వస్తా ఉందన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
అన్న ఐదు వేలు చెప్తున్నా, నాలుగున్నర ఫైనల్కి ఇస్తాను.
నాలుగున్నర ఫైనల్ ఇస్తారు.
చాలా రేర్, చాలా రేర్ పెట్టన్న.
ఓకే మజార్ భాయ్, ఈ పెట్ట గురించి చెప్పండి మజార్ భాయ్.
అన్న ఇది కాకి పెట్టన్నా, నల్ల ముఖం, నల్ల కళ్ళన్నా, నల్ల కళ్ళన్నా, మంచి డబుల్ బాడీ అన్న, ఎక్సలెంట్ సైజ్ అన్న. కన్ని పెట్టన్న, ఇంకా గుడ్లు గది రాలేదన్న, హెవీ సైజ్ అన్న.
మంచి సైజులో ఉంది మజార్ భాయ్. ఏ సైజ్ ఎంత ఎంత మజార్ భాయ్ ఇది?
అన్న నాలుగున్నర చెప్తున్నా, నాలుగు వేలు ఫైనల్గా ఇస్తాను.
నాలుగు వేలు ఫైనల్ చేస్తారు.
అవునా
ఓకే మజార్ భాయ్. ఈ పెట్ట గురించి చెప్పండి మజార్ భాయ్.
అన్న పచ్చకాకి పెట్టన్నా, మంచి హెవీ సైజ్ పెట్టన్నా. ఫస్ట్ కారు గుడ్లు పెట్టింది, రెండో కారు గుడ్లకు వస్తుందన్న. మంచి సజ్జలో ఉందన్న పెట్టేటప్పటికి కొంచెం కొంచెం సజ్జలో ఉందన్న. మంచి హెవీ బాడీ, హెవీ సైజ్ పెట్టన్న, మంచి సైజు పెట్టన్న.
ఓకే మజార్ భాయ్.
సైజ్ అయితే హెవీ సైజ్ అన్న.
ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
నాలుగున్నర చెప్తున్నా, నాలుగు వేలు ఫైనల్కి ఇస్తాను.
నాలుగు వేలకి ఇస్తారు.
నాలుగు వేలకి ఇచ్చేస్తాను ఫైనల్.
ఓకే మజార్ భాయ్.
మంచి హెవీ బాడీ, హెవీ సైజ్ పెట్టన్న.
మజార్ భాయ్, ఈ పిల్లల గురించి చెప్పండి.
అన్న ఈ శాలం పిల్లలన్నా మంచి డబుల్ బాడీ పిల్లలన్నా. ఇస్తప్పటికి నాలుగు చేతుల పిల్లలు, ఒకటి డాగా మైలా పుంజన్న, మైలా పిల్లన్న.
ఓకే మజార్ భాయ్. ఈ ఎంత పడతాయి మజార్ భాయ్ ఈ పిల్లలు?
అన్న నాలుగు పిల్లలు వచ్చేటప్పటికి నాలుగున్నరకి ఇచ్చేస్తాను ఫైనల్ గా. ఐదు పిల్లలు నాలుగున్నర ఫైనల్కి ఇస్తాను, నాలుగున్నరకి ఇచ్చేస్తాను ఫైనల్ గా.
నాలుగు ఐదు పిల్లలు నాలుగున్నరకి ఇస్తారు.
మంచి డబుల్ బాడీ పిల్లలన్నా, మంచి సైజు పిల్లలన్నా, శాలం పిల్లలన్నా.
ఓకే మజార్ భాయ్. ఓకే మజార్ భాయ్. ఈ పిల్లల గురించి చెప్పండి మజార్ భాయ్.
నా రెండు మంచి డబుల్ బాడీ పిల్లలన్నా, రెండు నెమలి పిల్లలన్నా, మెటవాడానికి శాలం పిల్లలు, శాలం పిల్లలకి వచ్చిన శాలం వచ్చిన పిల్లలన్నా, రెండు డబుల్ బాడీ పిల్లలన్నా.
నెమ్లి పిల్లలు వస్తారు. ఓకే మజార్ భాయ్. ఇవి ఎంత పడతాయి మజార్ భాయ్?
అన్న ఒక్కొక్కటి నాలుగు వందలు పడుతుంది అన్న పిల్ల, నాలుగు వందలు పడుతుంది అన్న.
ఒకటొకటి నాలుగు వందలు పడుద్ది.
అవునా, రెండు పిల్లలు అన్న, ఎనిమిది వందలు
ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్, పెట్ట గురించి చెప్పండి మజార్ భాయ్.
అన్న. ఎర్ర మైలా పెట్టన్న, మంచి డబుల్ బాడీ పెట్టన్న, ఎర్ర మైలా వస్తుంది రంగు వచ్చేటప్పటికి. కన్ని పెట్టన్న, ఇంకా ఇంకా గుడ్లకి రాలేదన్న, కన్ని పెట్టన్న, వారం పది రోజులు గుడ్లకి వచ్చేస్తుంది అన్న. మంచి డబుల్ బాడీ పెట్టన్న.
ఓకే మజార్ భాయ్. ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
మూడున్నర చెప్తున్నా, మూడు వేలు ఫైనల్కి ఇస్తాను, మూడు వేలు ఫైనల్కి ఇస్తాను.
మూడు వేలు ఫైనల్ చేసి.
రంగు చాలా రేర్ రంగు అన్న.
ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్, గుడ్లు దేనికి సంబంధించి మజార్ భాయ్?
అన్న అన్న ఇప్పుడు మనం పెట్టలు చూపించాం కదన్న, వాటికి సంబంధించిన గుడ్లు పెట్టినా, అవి ఒక రెండు గుడ్లు, ఇవి రెండు గుడ్లు, అన్ని గుడ్లు పెట్టినా, రీసెంట్ పెట్టినా, అన్ని గుడ్లు పెట్టినా అన్ని పక్కన తీసి పెట్టి పక్కన పెడతాను.
ఓకే ఓకే. అన్ని గుడ్లు పెడుతుంటాయి కాబట్టి అన్ని కలెక్ట్ చేసి పెట్టుంటారు.
మనం ఏం గుడ్లు ఉంచుకునేది ఏముండదు అన్న.
ఓకే, అన్ని సేల్ చేసేది
గుడ్లు కూడా గుడ్లు చిన్న పిల్లలు మొత్తం సెల్ ఇచ్చేసి చేస్తాను.
సేల్ చేసేది.
అవునా, గుడ్డు వచ్చేటప్పుడు ఒక గుడ్డు రెండు వందలు పడుతుంది అన్న.
ఓకే మజార్ భాయ్. గుడ్డు రెండు వందలు పడుతుంది.
అవునా, మంచి డబుల్ బాడీ పెట్టలు ఉన్నాయి కదన్న, వాటికి సంబంధించిన గుడ్లు అన్న మొత్తం వచ్చాయి.
ఓకే మజార్ భాయ్. ఈ గుడ్లు కూడా ట్రాన్స్పోర్ట్ చేయగలుగుతాం మనం, బస్సులు పంపిస్తాం.
ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా బస్సులు పంపిస్తాను కదా, గుడ్లు ఎక్కడికైనా పంపిస్తాను. ట్రాన్స్పోర్ట్ వచ్చేటప్పుడు ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ అయితే ఉందన్న.
ఓకే మజార్ భాయ్.
బస్సు టెన్ అవైలబుల్ ఉంటేనన్న పంపిస్తానన్న.
ఓకే ఓకే మజార్ భాయ్. గుడ్డు అయితే రెండు వందలు పడుతుంది.
రెండు వందలు పడుతున్నా గుడ్డు వచ్చేటప్పుడు.
ఓకే మజార్ భాయ్.
ఓకేనా
ఈ పెట్ట గురించి చెప్పండి మజార్ భాయ్.
అన్న. కాకి పూల పెట్టన్న, మంచి డబుల్ బాడీ పెట్టన్న. ఫస్ట్ కార్ గుడ్లకి వెళ్తుందన్న, ఒక వారంలో అయితే గుడ్లకి వచ్చేస్తుంది అన్న. మంచి డబుల్ బాడీ ఒక వారంలో గుడ్లకి వచ్చేస్తుంది అన్న.
ఓకే మజార్ భాయ్. ఇది ఎంత చెప్తున్నారు?
మూడున్నర చెప్తున్నాను, మూడు వేలు ఫైనల్కి ఇస్తాను.
ఓకే మజార్ భాయ్.
ఓకే అన్నా.
మజార్ భాయ్, లాస్ట్లో మన అడ్రస్, ఫోన్ నంబరు, ఈ డీటెయిల్స్ చెప్పండి.
అన్నా అన్న మన అరస్తప్పటికి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ అన్న. బస్ స్టాండ్ నుంచి వచ్చేటప్పుడు ఒక మూడు కిలోమీటర్లు ఉంటుంది అన్న. రైల్వే స్టేషన్ కాడ నుంచి ఐదు ఆరు కిలోమీటర్ల దాకా ఉంటుంది అన్న. మనం మనం ట్రాన్స్పోర్ట్ ఎవరు వస్తే బస్సు టెన్ అవైలబుల్ ఉంటే ఎంత దూరైనా పంపిస్తున్నా.
ఓకే మజార్ భాయ్. ట్రాన్స్పోర్ట్.
ట్రాన్స్పోర్ట్ సపరేట్ వద్దన్న.
ఓకే మజార్ భాయ్.
ట్రాన్స్పోర్ట్ కొన్ని ముందు చెప్పేస్తున్నా, వాటికి అయితే ఫ్రీ ఇస్తాను, లేదంటే ట్రాన్స్పోర్ట్ సపరేట్ వద్దన్న.
ఓకే ఓకే మజార్ భాయ్. Thanks మజార్ భాయ్.
నా నెంబర్ నెంబర్ వచ్చేటప్పుడు nine triple zero two four three five one four.
Okay Mazhar Bhai. Thanks Mazhar Bhai.
Okay okay thanks అన్న.